రెండు వైపులా చేపలు, రొయ్యల చెరువులు, మధ్యలో వరి పొలాలతో నెల్లూరు జిల్లా కోటితీర్థం రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పొలాలకు రెండు వైపులా ఎలాంటి అనుమతులు లేకుండా ఇష్టారీతిన చేపల చెరువులు సాగు చేస్తున్నారని, ఫలితంగా పెద్ద పెద్ద గుంతలు పడ్డాయని చెబుతున్నారు. వాటిలోని నీరు వరి పొలాల్లోకి చేరి పంటలు నాశనమవుతున్నాయని, చేపలు, రొయ్యలకు వేస్తున్న ఆహారం నీటిలో కలిసి మూగజీవాలు సైతం చనిపోతున్నాయని అంటున్నారు. ప్రశ్నిస్తే చేపలు, రొయ్యల చెరువుల నిర్వాహకులు బెదిరిస్తున్నారని వాపోతున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా సరైన స్పందన లేకపోవడంతో కలెక్టర్ని ఆశ్రయించామని తెలిపారు. ముగ్గురు సభ్యులతో కలెక్టర్ ఓ కమిటీని ఏర్పాటు చేశారని, వారైనా తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
పై పక్కు ఇటు కింద పక్క వేసేసి చుట్టూ గుంతలు వేసేసిన దానివలన ఆ సీపేజ్ వాటర్ అంతా మాకు వచ్చి పడుతున్నాయండి. కానీ ఒక్క గుంతకు కూడా పర్మిషన్ లేదండి. ఒక్క గుంతకి కరెంటు కనెక్షన్లకు పర్మిషన్ లేవు. నిన్నటిదాకా చికెన్ వేస్ట్లు వేస్తా వచ్చారు. రెండో కారణం ఏంటంటే కొత్త చెరువు అండి. కొత్త చెరువు 9 ఎకరాల 60 సెంట్లు కొత్త చెరువు ఉందండి. దానికి అలుగులు తూములు ఉండేటి, అవి మొత్తం మూసేశారండి. క్లోజ్ చేసేసి చెరువు కట్టనే చేపలు కట్ట చేసేసి కట్టేసేసిన దానివలన ఆ చెరువులో నీళ్లు బయటకు పోయేదానికి దారి లేక అవి మొత్తం ఉపికి పొలాల మీదకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ రెండు సమస్యలతో పొలం అంతా నట్ట నడి మధ్యలో ఉండిపోయి ఆ వైపు ఈ వైపు కట్టలు ఉండడం వలన మొత్తం చెరువును తలపిస్తా ఉందండి. ఇంకా నేను ఒక్కటేనండి, కలెక్టర్ వేసిన నివేదిక ద్వారా మాకు న్యాయం జరుగుతుందని ఇది దయచేసి మీరు కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాలి. మా రైతులకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి.
అరెకరా పొలం ఉంది. చుట్టూ చేపల గుంటల వల్ల మేము నాటుకోవడానికి ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా చాలా 50 ఎకరాల దాకా ఉన్నా కానీ నాటుకోవాలనే చాలా ఇబ్బందిగా ఉంది. అదే చూస్తే చుట్టూ చేపల గుంటలు అయినాయి. నీళ్లు బయటకు పోవాలన్నా కానీ చేపల గుంతలు ఉండడం వల్ల నీళ్ళు పోవాలన్నా బయటికి వెళ్ళట్లే. అదేవిధంగా నాటినా కానీ నీళ్లు మొక్కటి లోతు మామూలుగా కైలో ఉండాల్సి ఉంటే నడుం లోతు దాకా ఉంటుంది. ఆ నాటినా కానీ నారు పాసిపోతుంది. ఆ నీరు బయటకు పోవాలంటే ఖచ్చితంగా చేపల గుంతలు తీయాలి. వాళ్ళని పెద్దవాళ్ళని అడుగుతున్నా కానీ వాళ్ళు రెస్పాన్స్ అవ్వట్లేదు.
మేమంతా చిన్న చిన్న రైతులమి, వాళ్ళకి ఎకరా 1.5 ఎకరా అర ఎకరా అట్లా ఉండేవాళ్ళమి. మేమంతా చిన్నకారు రైతులమి. కూలీ నాలు చేసి అది కూడా మరి ఈ కాలంలో కొనుక్కున్నాము. కొనుక్కున్న సంవత్సరం పైరు పండింది. ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి పైరు కూడా లేదు సార్.
12 గుంటలు ఉన్నాయి మాగాని మీద, మధ్యలో మధ్యలో మాగాని ఉంది. ఒక పక్క గుంటలు ఉండి ఒక పక్క మాగాని ఉంటే అది వేరే విషయం. అట్ట కాకుండా ఈ పక్క గుంటలు ఆ పక్క గుంటలు మధ్యలో గుంటలు మళ్ళీ మధ్యలో మాగాని, అదే మా సమస్య. ఇంకేం సమస్య లేదు.